Hello friends, welcome back to my channel. ఈరోజు మరొక అద్భుతమైన ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి పోచారం ఇన్ఫోసిస్కి జెన్ప్యాక్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి క్లబ్ హౌస్ ఎమ్యూనిటీస్తో పాటు ఒక ఫైవ్ హండ్రెడ్ సిట్టింగ్ కెపాసిటీ గల ఓపెన్ యాంఫీ థియేటర్, అలాగే two shuttle courts, children's play area with swimming పూల్తో సహా ఫుల్లీ డెవలప్మెంట్తో కంప్లీట్ అయిపోయింది. Ready to move apartment flats. అలాగే పార్కింగ్ కూడా మనం చూసుకున్నట్లయితే స్టిల్ట్ పార్కింగ్ అండి, ఎలాంటి సెల్లార్ లేకుండా స్టిల్ట్ పార్కింగ్. సో హై సెక్యూరిటీతో మనకి ఇక్కడ ఫుల్ సెక్యూరిటీతో మనకి ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. సో వెరీ లిమిటెడ్ ఫ్లాట్స్ అండి. జస్ట్ ఒక్కొక్క బ్లాక్లో టూ ఫ్లాట్స్, అలాగే ఫైవ్ ఫ్లాట్స్ ఆ విధంగా మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్రైజెస్ చూసుకున్నట్లయితే మనకి four thousand five hundred, four thousand four hundred, four thousand eight hundred అట్లా బ్లాక్ వైజ్గా, అంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ అనేది ఓల్డ్ కన్స్ట్రక్షన్కి ఒక రేటు, రెడ్ వెరీ నియర్ అంటే జస్ట్ రీసెంట్ కన్స్ట్రక్షన్కి వచ్చేసి ఒక రేటు ఆ విధంగా ఫిక్స్ చేస్తున్నారు. ప్రైస్ అనేది స్లైట్ నెగోషియబుల్ ఉంటుందండి. సో క్లబ్ హౌస్ చూసుకున్నట్లయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి సూపర్ మార్కెట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే బేకరీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయినా అయినా సరే ఫస్ట్ ఎయిడ్ నుంచి ఎలాంటి సివియర్కి అయినా సరే జస్ట్ ఒక ఇనిషియల్ ప్రికాషన్ తీసుకునే దానికి ఒక క్లినిక్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి సింగపూర్ టౌన్షిప్, జెన్ప్యాక్ ఇన్ఫోసిస్ అనేది మనం చూసుకుంటాం, వాటికి పక్కకే ఉంటాం అనమాట. సో రైట్ సైడ్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ముందు సిక్స్టీ ఫీట్ రోడ్డు, అలాగే లెఫ్ట్ సైడ్లో forty feet road, three roads మనకి అవైలబుల్గా ఉంటాయి. ప్లస్ సంస్కృతి టౌన్షిప్, సింగపూర్ టౌన్షిప్ బస్సెస్ కూడా మనకి దగ్గరగా ఉంటాయి అన్నట్టు. డైరెక్ట్ మనము గవర్నమెంట్ బస్సులు యూజ్ చేసుకుంటాము. అలాగే మనకి gym, indoor games, banquet hall, yoga A to Z మనకి ఇందులో డే కేర్ స్కూల్ కూడా ఉందండి. ఇందులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటే పైన డిస్ప్లే మా నెంబర్ కాంటాక్ట్ అయ్యి వివరాలు తెలుసుకోవచ్చు.